హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా మన MDTV non veg food ఛానల్లో వీడియో అయితే పెట్టక. అంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల, అందులోనూ కొంచెం ఎక్కువగా ఈ మనం సామాన్లు అవి షిఫ్ట్ చేస్తున్నాం కదా హైదరాబాద్కి, దానివల్ల వంట వీడియోలు చేసినా ఏదో ఒకటి అలా పప్పు ఏదో కర్రీనో వండుకొని తినేస్తున్నాం హడావిడిగా సర్దుకోవడంలో పడేసి. అందుకే non-veg అయితే పూర్తిగా అసలు తేవట్లేదు, అంటే తింటున్నాం కానీ తేవట్లేదు, ఇంట్లో వండట్లేదు. ఏదైనా ఇప్పుడు ఇక జర్నీ టైంలో కనుక బయట ఎక్కడైనా ఆగినప్పుడు మాత్రమే ఎప్పుడైనా ఒకసారి కావాలంటే ఇంకా veg తినలేక non-veg అయితే తిన్నాం అనమాట. ఈరోజు మాత్రం మా దీవెన్ బాబుకి ఇష్టమని, మా దీవెనాకి, వాళ్ళ ముగ్గురికి ఫ్రై అంటే చాలా బాగా ఇష్టం. ఫ్రై అంటే మామూలుగా కొంచెం ఆయిలీగా గ్రేవీ కొంచెం అట్లా ఉండేలాగా కాదు, బాగా రోస్ట్ చేయాలన్నమాట. అలా అయితే చాలా బాగా తింటారు. రసం, పచ్చి పులుసు, ఏదైనా లిక్విడ్స్ చారు లాంటివి ఉంటే చాలా ఇష్టము. దానికోసం అనేసి ఈరోజు అయితే ఇంకా అదే చేస్తున్నాను. 1 kg chicken తీసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. దీంట్లో పసుపు ఉప్పు ఏం కలపలేదు, నార్మల్గానే పెట్టేశాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఫ్రైకి అయితే. సింపుల్గా చేసి అందరూ చేసేదే, కాకపోతే నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తున్నాను. తప్పకుండా పూర్తిగా వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మనకి మాకు హైదరాబాద్ ఇంట్లో ఫస్ట్ వండే కర్రీ అనమాట. నేను non-veg ఇంతవరకు ఏం వండలేదు అసలు. చూడండి, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. బాగుంటుంది, అప్పుడే తొందరగా ఫ్రై అవుతాయి. ఇంకా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ మనకి ఎంతసేపు ఫ్రై అవుతుందో అంతసేపు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతాయి కాబట్టి ముందే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ చేసామనుకోండి, ఉల్లిపాయలు కలర్ రావాలి కానీ ముందే రావద్దు, ఎందుకంటే తర్వాత చికెన్తో కూడా మగ్గాలి కదా, అప్పుడు మాడిపోయి కొంచెం స్మెల్ వచ్చే అలా ఉంటుంది అనమాట. కొంతమంది నచ్చదు కదా. చూడండి, ఇప్పుడు ఒక 5-6 మినిట్స్ అవ్వగానే ఇలా అయిపోయింది. చికెన్ ఉడుకుతుంది మనకి, ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. ఇంకొంచెం చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చే ఆ టైంలో మాత్రం ఇంకా చికెను అలాగే మనకి ఆనియన్స్ కూడా ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట అంత టైంలో. అయితే ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పటి నుంచి మనం పసుపు, అలాగే మీరు ఒకవేళ ధనియాల పొడి వేసుకోవాలనుకుంటే కనుక పచ్చి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసినా తొందరగా మగ్గుతుంది. ఇంకా ఎక్స్ట్రా మనకి వాటర్ ఏదైనా ఉన్నా సరే ఆ సాల్ట్ వేస్తే ఇంకా వచ్చేస్తుంది అనమాట చికెన్ నుంచి వాటరు.
ఇక్కడ కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది మనకి, టైం పడుతుంది, కానీ ఇంకా మిగిలిందంతా ఈజీగా అయిపోద్ది లాస్ట్లో. నేను ఇదంతా వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, కొంచెం ఎడిట్ చేసి కట్ చేశాను కూడా, టైం ఎక్కువ పడుతుంది కదా అందుకని. అందులోనే ఎంతసేపు పెట్టుంచాలంటే మాకు ఈ హీట్కి ఐఫోన్ స్టవ్ దగ్గరగా ఉంటుంది కాబట్టి అది తీసుకోవట్లేదు, ఊరికనే ఆగిపోతుంది అనమాట ఐఫోన్ కూడా వేడికి. ఇక్కడ వచ్చేసి కరెంటు పోయింది. కరెంటు పోతే నేను ఇన్వర్టర్ ఉంది కదా కిచెన్లో ఒక లైట్ అయితే పెట్టించామన్నమాట. రింగ్ లైట్ ఏమో ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రావట్లేదు, ఇన్వర్టర్కి చూపించాలి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టకుండా బాగా మగ్గిచ్చేయండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసేసేయండి, మంచిగా ఉడికిపోతుంది ముక్క. మరీ ఇంతసేపు వేయించితే గట్టిగా ఉండదు అంటే ఏం గట్టిగా ఉండదండి, ఎందుకంటే ఇంతసేపు వాటర్లో ఉడికింది కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆల్రెడీ కుక్ అయిపోయింది చికెన్, చూస్తుంటేనే అర్థమైపోయింది. మనకి ఇంకొంచెం ఫ్రై లాగా డ్రైగా అవ్వాలి, రోస్ట్ అవ్వాలి అంటే కాసేపు వెయిట్ చేయాల్సిందే హై ఫ్లేమ్లో పెట్టేసి. ఫైనల్గా అయితే దీంట్లో ఉప్పు కారం వేసాను. కరెంట్ పోయిందని చెప్పాను కదా, దాని లైటింగ్కి నాకు వీడియో పెట్టాలో అది పెట్టాలో తెలియక దాంట్లో కారం కూడా వేసేసాను. సాల్ట్ అలాగే కారం వేసేసి హై ఫ్లేమ్లో పెట్టాను. ఫైనల్గా ఇలా అవుతుంది అనమాట చికెను. చూస్తుంటేనే సూపర్గా కుదిరింది, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, అందరికి బాగా నచ్చింది. ఇంకా ఆల్రెడీ కిలోనే చేశాను కదా, చందన్నే వాళ్ళు సుంతవదిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వేరే కర్రీస్ కూడా ఉన్నాయి, మధ్యాహ్నం చేసినవి కూడా ఉన్నాయి. ఆలు టమాటో ఉంది, ఇంకా రసం ఉంది, ఇంకోటి ఏంటి అది పచ్చికారం అను ఎగ్గు ఒకటి ఉంది. అవన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఎవరు తింటారు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం మళ్ళీ అవి తినడం ఎందుకు సమ్మర్లో అనేసి ఇదైతే చేశాను అనమాట. పిల్లలు మాత్రం బాగా ఇష్టంగా తిన్నారు. నేను కూడా 2-3 పీసెస్ వేసుకున్నాను. మా దీవెన్ బాబుకి కృపని కూడా బాగా నచ్చిందంట, చాలా బాగుంది చాలా బాగుందని తిన్నారు. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపి హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు అలాగే మిక్స్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా. అలా ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను. మనకి ఇది ఒకవేళ సమ్మరు అయినా ఉంటుంది, కానీ సమ్మర్ కాకపోయినా సరే తింటే ఉండదు, తినకపోతే మాత్రం 3 డేస్ వరకు ఉంటుందన్నమాట ఫ్రెష్గా. మనకి అలానే ఫ్రైలా ఉంటుంది, మెత్తగా అవ్వదు అస్సలు. ఎందుకంటే బాగా రోస్ట్ చేసాం కదా, గ్రేవీ కానీ ఇవి కానీ ఇలా వచ్చేసింది. దీంట్లోకి మనకి సాంబారు, పప్పుచారు, రసం, పచ్చి పులుసు ఇలాంటి కాంబినేషన్ ఉంటే చాలా బాగుంటుంది. మేమైతే అలాగే తింటాము, మా వాళ్ళందరికీ ఇలాగే ఇష్టము. ఆల్రెడీ పిల్లలకైతే పెట్టేసి ఇచ్చాను, ఇప్పుడు చందన్న టేస్ట్ చేస్తున్నారనమాట. ఇంకా అందరికి పెట్టేసి ఇస్తున్నాను. ఫస్ట్ వీడియో హైదరాబాద్ ఇంట్లో ఫస్ట్ మన నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో అయితే చికెన్ ఫ్రై అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన వీడియోస్ వస్తాయి. కాకపోతే కొంచెం ఒక 10 డేస్ అటు ఇటు అవుతుంది, ఇంకొంచెం పనులు ఉన్నాయన్నమాట. పిల్లలకి హాలిడేస్ కదా, అటు ఇటు ఊరు వెళ్ళడం అవే సరిపోతుంది. వ్లాగ్స్ అయితే వస్తున్నాయి కానీ మా పల్ల వంట ఛానల్లో non-veg అయితే చేయట్లేదు. ఎందుకంటే ఎండకి కిచెన్లో భయపడి కూడా అంత ధైర్యం అయితే చేయట్లేదు నేను. అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు మెయిన్గా ఈ ఎండకి, చెమటకి, వేడికి. ముందే మళ్ళీ చేసి చేసి ఉన్నాం కదా, ఇంట్రెస్ట్ ఏదైనా చేయాలన్నా సరే బోర్ కొట్టేస్తుంది. ఇదైతే మా దీవెనమ్మ ప్లేట్ అనమాట. తనకు నచ్చిన పీసెస్ అన్నీ వేసి ఆనియన్స్, లెమన్స్ ప్లేట్ మొత్తం డెకరేట్ చేయాలన్నమాట తనకి. అలా చేసి ఇచ్చాను. ఇక్కడ కింద కూర్చోడానికి ప్లేస్ లేదు కదా, అందుకే దివాన్ మీద కూర్చున్నారనమాట, దివాన్ కాట్ పైన. ఇంకా ఇది రెగ్యులర్ ప్రాసెస్సే, ఇంకా కింద లేదు కాబట్టి పైనే కూర్చుంటారు. ఇంకా మీరు ఏమన్నా అనుకోండి, పెద్దవాళ్ళ వరకు కింద కూర్చున్నాము. పిల్లలు వీడేమో లాస్ట్లో వచ్చాడనమాట. ఫస్ట్ పిలిస్తే రాలేదు, తిన్నా అని చెప్పాడు. మళ్ళీ వచ్చి చికెన్ తిందురా అంటే మళ్ళీ వచ్చి కూర్చొని నా పక్కన కూర్చున్నాడు. ఇదనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. Thank you so much అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పల్లె వంట ఛానల్లో కూడా వ్లాగ్స్ పెడుతున్నాము, షిఫ్టింగ్ వీడియోస్ పెడుతున్నాము, షార్ట్స్ పెడుతున్నాము, చూడండి. దీవెన ఛానల్లో కూడా షార్ట్స్ వస్తున్నాయి అనమాట. దీవెన వాళ్ళ నాన్న డ్యాన్స్ చేసినవన్నీ. ఈ ప్లేట్ చూడండి, మా దీవెన తినేసినవి బోన్స్ అవన్నీ కూడాను వాళ్ళ నాన్నకేసేసింది, నాకు వద్దని.